ఇది మీకు తెలుసా? 90% మందికి తెలియని బిగ్ ట్రూత్ ఈ రోజు చెప్తాను, జాగ్రత్తగా వినండి. Minoxidil ని రోజు వాడితే బట్టతలపై జుట్టు వచ్చేస్తుందని నమ్ముతున్నారా? అస్సలు కాదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మరి minoxidil ఏం చేస్తుంది? నిజానిజాలు తెలుసుకుందాం. Minoxidil బట్టతలపై జుట్టు పెంచదు, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, బేబీ హెయిర్ ని పెరిగేలా చేస్తుంది. మీనియేచరైజేషన్ అవుతూ ఉండే హెయిర్ ని, అంటే క్రమంగా క్షీణిస్తూ బేబీ హెయిర్ గా మారి పూర్తిగా రాలిపోవడానికి సిద్ధమయ్యే హెయిర్ ని రాలకుండా ఆపుతుంది. అలాగే దీనిని క్రమం తప్పకుండా ప్రతిరోజు వాడాలి. వాడడం ఆపితే 15 నుండి 45 రోజుల్లో మీ వాస్తవ పరిస్థితికి వచ్చేస్తారు. అలాగే 10% మందికి మాత్రమే మందంగా ఒత్తైన జుట్టు వస్తుంది. మిగతా 90% మందికి కేవలం మెయింటెనెన్స్ అవుతుంది. అంటే ఎగ్జాక్ట్ గా మీకు రావాల్సిన బట్టతలను ఇంకా హెయిర్ థిన్నింగ్, హెయిర్ లాస్ ను పోస్ట్పోన్ అయ్యేలా చేస్తుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్, ఇది ఎవ్వరు చెప్పరు. మొహం వాపు, గుండె దడ, దురద, తలనొప్పి, మైగ్రేన్. దీనిని వాడేవారిలో 5% మందికి ఇది జరుగుతుంది. అలాంటి వారు దీన్ని వాడడం వెంటనే ఆపేయాలి. అలాగే దీనిని లైఫ్ లాంగ్ వాడాల్సిందేనా? లేదు. మీకు మీ జుట్టుపై ప్రేమ ఉన్నంత వరకు అండ్ ఇక జుట్టు పోయినా పర్వాలేదులే అని మీరు డిసైడ్ అయినంత కాలం వాడాల్సిందే. ఇవి minoxidil గురించి వాస్తవాలు. అసలు హెయిర్ లాస్ కి, బట్టతలకి పర్మనెంట్ సొల్యూషన్ కావాలా? కింద ఉన్న ప్లే బటన్ ని క్లిక్ చేయండి, లేదా కమెంట్ లో హెయిర్ అని రాస్తే మీకు ఫ్రీ గైడ్ పంపిస్తా.